Hello friends, welcome back to style and looks by Sirisha. ఈరోజు మనం గోల్డ్ కొనడానికి వెళ్తున్నాము. సో పిఎన్ గార్డెన్, ఇందులో మనం గోల్డ్ కొనడానికి.
సో నాతో పాటు మీరు కూడా ఒక లుక్ వేయండి. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుదాం. లోపలికి ఎంటర్ అవ్వగానే చైన్స్ ఉన్నాయి. చైన్ అంటే మన పుస్తెల తాళ్ళు, మంచి మంచి కలర్స్తో ఉన్నవి, కలర్ స్టోన్స్ కూడా ఉన్నాయి. కానీ అందులో ప్యూర్ గోల్డ్తో ఉన్న లక్ష్మీమాత నాకు నచ్చింది. సో నేను అది ట్రై చేసిన, చాలా బాగుంది. నెక్స్ట్ బ్యాంగిల్ సైడ్ వెళ్ళిన. యాక్చువల్గా నేను డైలీ వేర్ ఒక బ్యాంగిల్ తీసుకుందామని గోల్డ్ షాప్కి వచ్చాను. సో ఇక్కడ కూడా చాలా పెద్ద పెద్దగా హెవీగా ఉన్నవి. అందులో నుంచి ఒకటి నేను సెలెక్ట్ చేసుకున్నా. అది నేను వీడియో లాస్ట్లో చూపిస్తా. అదేవిధంగా ఇక్కడ చాలా నెక్ సెట్స్ కూడా చాలా పెద్ద పెద్దగా చాలా బాగున్నాయి. అవన్నీ ఒకసారి నాకు ట్రై చేయాలనిపించింది. సో నేను ఒక్కొక్కటిగా వేసుకొని ట్రై చేసిన. అందులో ఈ బ్లాక్ బీడ్స్ లాంగ్ హారం చాలా బాగుంది, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. పెద్ద లాకెట్ అండ్ ఆ మిడిల్ అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి పైన కంఠహారం కూడా నేను ట్రై చేసిన. అలాగే లాంగ్ హారం ఇంకొకటి. ఇది కూడా ఓల్డ్ is gold అంటారు కదా, ఆ కంఠహారం కూడా ఏదో ఇట్లా వేసుకోగానే ఒక మంచి రాయల్ లుక్ అనిపించింది నాకు. ఇలా వేసుకోగానే శారీ మీద వచ్చి ఉంటే ఇంకా బాగుండేమో అనిపించింది నాకు. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఏదో నాకు డిఫరెంట్గా అనిపించింది ఈ హారం చూస్తే కూడా. గ్రీన్ ఎమరాల్డ్తో ఉండి మధ్యలో మండపంలో అమ్మవారు కూర్చున్నట్టుగా ఉంది లోపల ఆ లాకెట్. ఓన్లీ ఆ లాకెటే 100 గ్రామ్స్ అని చెప్పినారు. ఆ సెట్ మొత్తం 10 lakhs దాకా అవుతుంది అని అన్నారు. అండ్ నెక్స్ట్ ఇంకొక లాంగ్ హారం అండ్ షార్ట్ హారం, అది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ డైమండ్ సెట్ కూడా అక్కడ కూడా ఒక లుక్ వేసిన.
देखिए ना मैम,
ఇది అందులో ఈ డైమండ్ సెట్ నాకు చాలా బాగా నచ్చింది. 6 lakhs అవుతుంది అని చెప్పారు. కానీ ఇలా వేసుకోగానే నాకు కూడా మంచిగా అనిపించింది అసలుకి. అంటే తీసుకోలే, జస్ట్ అలా చూసుద్దాము అనిపించింది.
और ये नवंबर 2 तारीख।
అండ్ తను ఇప్పుడు గోల్డ్ రేట్తో పోలిస్తే డైమండే
नवंबर 2 तारीख तक
तो ये ज्वेलरी का नाम क्या है?
తీసుకోవడం బెటరు, ఇప్పుడు మేకింగ్ ఛార్జ్ వేస్టేజ్ అదంతా చాలా తక్కువగా వస్తుంది అన్నట్టుగా తను చెప్పారు.
PN Gadgil. अभी हमारा जैसा ऑफर अभी इधर भी नहीं है। अभी मलाबार जो है मैं अभी उन लोग क्या है 30% तक ऑफ दे रहे, हम 100% दे रहे। 2 लाख अब वो जो भी परचेस करेगा कस्टमर उसको 100% दे रहे। 2 लाख के अंदर परचेस करेगा उसको 75% ऑफ दे रहे।
సో డైమండ్ తీసుకునే వాళ్ళకైతే ఇది మంచి శుభవార్త అనే చెప్పాలి.
देखिए ना मैम।
అండ్ నేను తీసుకున్న బ్యాంగిల్ చూపిస్తాను నేను. అంటే బ్యాంగిల్ అంటే బ్యాంగిల్ కాదు, కడియం లాగా ఉంది. నాకు ఇది చాలా బాగా నచ్చింది. రెగ్యులర్ వేర్కి ఇది బాగుంటుంది అనిపించింది. సో నేను ఇది తీసుకున్నాను. సింపుల్గా ఉంది కదా, అండ్ రెగ్యులర్గా వేసుకున్నా కూడా ఇది మంచిగా అనిపిస్తుంది అనిపించింది. సో అందుకే నేను ఇది తీసుకున్నాను. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you so much. And నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.